నెల్లూరు జిల్లాలో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పార్టీ మారకుండా చూడాలని అధిష్టానం ఆదేశాలతో రంగంలోకి దిగిన ఆదాల ప్రభాకర్ రెడ్డికి ఎదురు దెబ్బ తగిలింది. ఆదాల ప్రభాకర్ రెడ్డి దౌత్యం ఫలించలేదు. ఎటుకేలకు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పార్టీ మారేందుకు రంగం సిద్ధమైపోయింది. పార్టీ మారుతున్నది 100% కరెక్ట్గా ఇప్పటికే తెలిసిపోయింది. దీంతో ఇక వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అధికార వైసీపీకి రాజీనామా చేయడం, టీడీపీలో చేరడమే తరువాయిగా మారింది. ఈ నెల 16న శ్రీశైలంలో రథం ఆయన బహుకరిస్తున్నారు శ్రీశైలం మల్లికార్జున స్వామికి. ఆ రథం బహుకరించిన అనంతరం 17 నుంచి ఆయన చకచక టీడీపీలో చేరిపోవడం లాంటి పరిణామాలు జరిగిపోతాయి. ఈ లోపల గ్రౌండ్ వర్క్ జరుగుతూ ఉంది. ఈ నేపథ్యంలో ఇక వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని నిలుపుదల చేయడం కోసం, పార్టీ మారకుండా ఆపేందుకోసం ప్రస్తుత పార్లమెంట్ సభ్యులు ఆదాల ప్రభాకర్ రెడ్డి సోమ మంగళవారాలు ట్రై చేశారు. సోమ మంగళవారాలు ఎట్టుకేలకు ఆదాల ప్రభాకర్ రెడ్డి దౌత్యం ఫలించకపోవడంతో ఆదాల ప్రభాకర్ రెడ్డి వెనుదిరిగి నెల్లూరుకి తిరిగి వస్తున్నారు. దాదాపు ఆదాల ప్రభాకర్ రెడ్డి ప్రయత్నం విఫలమైందనే చెప్పుకోవచ్చు.